ఫైవ్ ఇంటూ ట్వంటీ డైమెన్షన్స్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకొచ్చానండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది అండ్ చెంగిచెర్లలో ఉంది ఈ లొకేషన్ వచ్చేసి. అండ్ మనకి ఇక్కడ వాటర్ కనెక్షన్ కూడా పైప్ అయితే విడిచిపెట్టడం జరిగింది. ఇల్లు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇది మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. చూడొచ్చు, మనకు ఒక డీసెంట్ కార్ పార్కింగ్ అయితే వచ్చింది ఇక్కడ. ఇది మనకి చెంగిచెర్ల మెయిన్ రోడ్కి, చెంగిచెర్ల నుండి చెర్లపల్లి వెళ్ళే రూట్కి చాలా దగ్గరలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ మనకి చెర్లపల్లి టర్మినల్ కూడా చాలా దగ్గర అయితే అవుతుందండి. ఇది వచ్చేసి మనకి హాల్. సో చాలా స్పేషియస్గా ఉందండి హాల్ కూడా. అండ్ వచ్చేసి మనకి లేఅవుట్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మనకి ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ఇంటి పైన మీకు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ అండ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అనమాట. మీరు గమనించినట్లయితే మనకి హాల్లో కామన్ బాత్రూమ్ ఇవ్వలేదు, బయట కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. సో రూమ్ అయితే, హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి కిచెన్, డైరెక్ట్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేయడం జరిగింది. సో ఓకే, ఇద్దరైతే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. దీని గురించి అన్ని డీటెయిల్స్ మన వెబ్సైట్లో ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చాను. డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అట్లాగే అక్కడ మనకి ఈ ఇంటిది లొకేషన్ కూడా ఇచ్చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ పైన ఒక లో రూఫ్ ఇచ్చారు. అండ్ మీరు కింద చూసుకోవచ్చు, కింద వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, సీలింగ్ వరకు ఏదైతే పైన సీలింగ్ వరకు మనకి టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు చాలా హౌసెస్ చూస్తారు, బట్ అక్కడ అందరూ అయితే అంతవరకు వేయరనమాట. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వేర్చి విడిచిపెట్టేస్తారు. సో ఇది వచ్చేసి మనకి పార్క్ కార్ పార్కింగ్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి టైల్స్ అయితే వేయడం జరిగింది. సో ఇది ఈరోజు వీడియో. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా ఇల్లు తీసుకొస్తాను. Thank you for watching this video. Jai Hind. Thank you.